హాయ్ అండి, welcome back to our channel Sai Maata Na Nota with all tips. నేను మీ దేవి. ఈ రోజు వీడియోలో ముందుగా వారాహి అమ్మవారిని మనసులో ఒక్కసారి ధ్యానించుకుని వీడియోలకైతే వెళ్ళిపోదాం. ఇక ఈరోజు వీడియో ఏంటంటే గనుక ఆవాల తాంత్రికం. ఆవాలతో ఒక తాంత్రిక పద్ధతి, పురాతన పద్ధతి. ఇది ఎందుకు అంటే భయంకరమైన వశీకరణం. పూర్వకాలంలో పెద్దవాళ్ళు పురాతన పద్ధతిలో ఈ వశీకరణ పద్ధతిని పాటించేవారు. వారిని ఎవరైనా దగ్గరికి చేసుకోవాలి అన్నప్పుడు అప్పుడు ఇప్పుడు నన్ను స్విచ్ వర్డ్స్, ఏంజల్ నెంబర్స్ ఇవేవి లేవు కాబట్టి ఇలాంటి మన దగ్గర ఉన్నటువంటి వస్తువులతో వశీకరణ చేశారు అంటే ఎవరైనా సరే వారి సొంతం అయిపోవాల్సిందే. కోరుకున్న వ్యక్తి కోసం, దూరం అయిపోయిన వ్యక్తి కోసం మళ్ళీ తనతో కలవాలి అన్నప్పుడు ఈ ఒక పురాతన పద్ధతి అయిన ఈ వశీకరణని గాని ప్రయోగించారు అంటే అద్భుతంగా రిజల్ట్ ఉంటుంది. చాలా సింపుల్ గా ఉంటుంది. కాకపోతే దీనికి ఖర్చు కూడా ఉండదు. మీకు కావాల్సింది చిటికెడు ఆవాలు మాత్రమే. ఈ ఆవాలతో మీరు కోరుకున్న వారిని మీ కొంగును కట్టేసుకోవచ్చు, మీ చుట్టూ తిప్పుకోవచ్చు, బంగారంలా మీ చుట్టూ ఉండిపోతారు. వారు ఎంత దూరంలో ఉన్నా, ఎంత మొండి కోపంలో ఉన్నా, సప్త సముద్రాల అవతలున్నా వారు మీ సొంతం అయిపోవాల్సిందే. ఇక మీకు బందీలుగా, బానిసలుగా ఉండిపోవాల్సిందే. ఇలా పూర్వకాలంలో ఈ పద్ధతినే పాటించేవారండి పెద్దవారందరూ కూడా. అప్పుడు రాజుల కాలం కానీ ప్రతి ఒక్కరూ కూడా ఈ పద్ధతిని ఎక్కువ పాటించేవారు. ఐదు పూటల మూడు సార్లు చాలు, మీకు దిమ్మ తిరిగిపోయే రిజల్ట్ మీరు చూస్తారు. హండ్రెడ్కి హండ్రెడ్ పర్సెంట్ కూడా రాసి పెట్టుకోండి. మరి ఈ శక్తివంతమైన ఈ తాంత్రిక పరిహారాన్ని ఎప్పుడు చేసుకోవాలి, ఎలా చేసుకోవాలి, వివరాలన్నీ తెలియాలంటే మన ఛానల్ని మీరు ఫాలో అయిపోవాల్సిందే. ముందుగా మన వీడియోకి ఒక చిన్న లైక్ ఇచ్చేసి వీడియో చూడటం మొదలు పెట్టండి. అలాగే వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా, మిస్ చేయకుండా చివరి వరకు చూస్తేనే అసలు విషయం ఏంటి అనేది మీకు అర్థమవుతుంది. ఇక్కడ ఒక శక్తివంతమైన ఒక మాట కూడా ఒకటి ఉంది, ఒక మంత్రం కూడా ఒకటి ఉంది. దాన్ని మిస్ అయిపోయారు అంటే మీరు ఎంత చేసినా కూడా ప్రయోజనం ఉండదు. కాబట్టి don't miss అండి, చివరి దాకా చూసే ప్రయత్నం చేయండి. అలాగే ఈ వీడియో నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి ఈ వీడియో అవసరం ఎవరికి ఉంది అని మనసులో అనిపిస్తే వారికి తప్పకుండా షేర్ చేయండి. ఎందుకంటే ఇద్దరిని కలిపిన పుణ్యం మీకు వస్తుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మీ సపోర్ట్ నాకు అందివ్వండి. నిన్న ఒక ఆవిడ నాకు కాల్ చేశారండి. ఏంటంటే వాళ్ళ ఆయన ఎప్పుడూ కూడా ఎక్కువ తాగుతూ ఉండేవాడు. పగలంతా కష్టపడి వచ్చిన డబ్బులతో సాయంత్రం తాగేసి ఇంటికి వచ్చేసేవాడు. ఒక్క రూపాయి కూడా ఈమెకి ఇచ్చేవాడు కాదు. అది వచ్చి రాగానే తాగేసి ఇంకా అలా పడుకుండిపోయేవాడు. పిల్లలతో మాట్లాడేవాడు కాదు, ఆమెతో మాట్లాడేవాడు కాదు. ఇక నిద్ర లేచి మనీ మళ్ళీ పనికి వెళ్ళటం, సంపాదించుకోవటం, తాగటం, ఇదే ఆయన దినచర్య. ఆవిడ ఏదో చిన్న పని చేసుకుంటుంది, చిన్న జాబు. ఇక అందులో వచ్చిన డబ్బులతో పిల్లల్ని పోషించుకుంటుంది, కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంది, పిల్లల్ని చదివించుకుంటూ ఉంది. అసలు ఆమె బాధ, ఆమె ఎంత నరకం పడుతోంది అంటే ఒక లేడీ ఎంతని చేయగలదు, భర్త చూస్తే అలా ఉన్నాడు, అతని ఆరోగ్యం ఏమైపోతుందని భయంగా ఉందండి అంటూ ఒకరోజు నా దగ్గర కన్నీళ్లు పెట్టుకుంది. అప్పుడు లేదండి, ఇలా మనకు తెలిసిన గురూజీ ఉన్నారు, ఒకసారి కాల్ ట్రై చేసి చూడండి, మాట్లాడి చూడండి, గురువుగారు తప్పకుండా మీ ప్రాబ్లం అయితే సాల్వ్ చేస్తారు అని చెప్పి చెప్పాను. ఆవిడ కాల్ చేశారు. తర్వాత నాకు ఒక ట్వంటీ డేస్ తర్వాత మళ్ళీ ఆవిడ నాకు కనిపించారండి. ఇంటికి వచ్చి అదే పనిగా చెప్పేసి వెళ్ళారు. గురువు గారు ఏ పూజ చేశారో తెలియదమ్మా, ఏ పరిహారాలు ఇచ్చారో నాకు తెలియదు, నా భర్తలో మార్పు వచ్చింది, ఆయన తాగటం మానేశారు, సంపాదించింది సాయంత్రం తీసుకొచ్చి నా చేతికి ఇస్తున్నారు, ఫ్యామిలీ ఎంతో సంతోషంగా, నా బిడ్డల్ని ఎంతో సంతోషంగా చూసుకుంటున్నారు, అప్పుడప్పుడు బయటకు కూడా తీసుకెళ్తున్నారు, చాలా thanks అంటూ ఆవిడ ఎంత హ్యాపీగా తన హ్యాపీనెస్ ని షేర్ చేశారండి. మీకు కూడా ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటే కనుక ఇక్కడ ఒక్కసారి కాంటాక్ట్ అయ్యి చూడండి. శ్రీ వారాహి అమ్మవారి జ్యోతిష్యాలయం, వారాహి అమ్మవారి ఉపాసకులైనటువంటి గురూజీ సిద్ధాంతి సుబ్రహ్మణ్యరాజు గారు. వీరు నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. వీరి mobile number seven three eight six two four two four two five. నమ్మకంతో ఒక్కసారి కాల్ ట్రై చేయండి. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, రాజకీయం, విదేశీ ప్రయాణం, ధనం నిలకడగా లేకపోవటం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, స్త్రీ పురుషులకి ఎటువంటి గుప్త సమస్యలు ఉన్నా నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. అలాగే మీ మీద, మీ ఇంటి మీద చెడు ప్రయోగం జరిగి ఉన్న నరదృష్టి, నరఘోష, సంతాన సమస్యలు, మానసిక సమస్యలు, గుప్త సమస్యలు, ప్రతి ఒక్క ప్రాబ్లంకి కూడా చక్కటి సొల్యూషన్స్ ఇస్తున్నారండి. మీ వివరాలన్నీ చాలా సేఫ్ అండ్ సెక్యూర్గా ఉంచుతారు. ఇక్కడున్న మీకే కాదు, దేశ విదేశాల్లో ఉన్న వారికి సైతం అందుబాటులో ఉంటారు. కాబట్టి ఎలాంటి ప్రాబ్లమ్స్ మీకు ఉంటే స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. ఆ తర్వాత మీ హ్యాపీనెస్ని మీరేనాతో షేర్ చేసుకుంటారు. ఇక వీడియోలోకి వస్తే, ఎవరైతే భార్యాభర్తలు విడిపోయారో, దూరంగా ఉంటున్నారో అలాంటి వారి కోసం మనస్పర్ధల వల్ల కావచ్చు, అనుమానాల వల్ల కావచ్చు, అపార్థాల వల్ల కావచ్చు, ఈగోస్ వల్ల కావచ్చు, దేని వల్ల అయినా కానీ భార్యాభర్తలు విడిపోయారు, దూరంగా ఉంటున్నారు. అందులో ఒకరైతే కొంచెం బింకంగా ఉండిపోయారు, కఠినంగా ఉండిపోయారు. ఇంకొక పర్సన్ అయితే ఉండలేకపోతున్నారు. నా పార్ట్నర్ నాకు కావాలి, నా భార్య నాకు కావాలి, నా భర్త నాకు కావాలి అని ఎవరైతే తహతహలాడుతూ ఉంటారో అలాంటి వాళ్ళు ఈ ఆవాల తాంత్రిక పరిహారాన్ని ఉపయోగించారంటే మీకు తిరుగు ఉండదు. మీ భార్య అయినా మీ భర్త అయినా మీ దగ్గరికి పరిగెత్తుకుంటూ రావాల్సిందే. ఇంకొంతమంది థర్డ్ పార్టీ ఉంటారండి. ఆ థర్డ్ పర్సన్ వల్ల ఏమవుతుంది అంటే వీళ్ళు దూరం అయిపోతూ ఉంటారు. వాళ్ళ మోజుల్లోనే ఉండిపోయి, వాళ్ళ అట్రాక్షన్లోనే ఉండిపోయి ఇటు భార్యను భర్తను సరిగ్గా పట్టించుకోకుండా ఉంటారు. ఎంతసేపటికి వాళ్ళ కోసం టైం స్పెండ్ చేస్తూ ఉంటారు. భార్య బిడ్డలని లేదా భర్త బిడ్డలని పట్టించుకోకుండా ఉంటారు. అలాంటి థర్డ్ పార్టీ రిమూవ్ అయిపోవాలి. థర్డ్ పర్సన్ నుంచి మీ భార్య కానీ మీ భర్త కానీ మీ దగ్గరికి వచ్చేసి మీతో ప్రేమగా ఉండిపోవాలి లైఫ్ లాంగ్, ఇంకెక్కడా చూడకూడదు అన్నప్పుడు ఈ ఆవాల తాంత్రిక పరిహారాన్ని ఒక్కసారి చేసి చూడండి, మీకు తిరుగు ఉండదు. ఎందుకు ఇంత గట్టిగా చెప్తున్నాను అంటే పూర్వకాలం మన తాత ముత్తాతలు అంతకు ముందు వాళ్ళు కూడా ఈ పరిహారాన్ని చేసుకునేవాళ్ళు. వాళ్ళకు కావలసిన వాళ్ళని వాళ్ళు గుప్పెట్లో ఉంచుకునేవాళ్ళు. ఇది మహారాజుల దగ్గర నుంచి ప్రతి ఒక్కరూ కూడా చేసిన ఒక రహస్య తాంత్రిక పద్ధతి అండి. కాబట్టి ఇంతగా చెప్తున్నాను. అలాగే ప్రేమించుకున్న వారు దూరం అయిపోయిన అమ్మాయి కోసం, అబ్బాయి కోసం, ఎవరు ఎవరి కోసమైనా ఈ ప్రయోగం చెయ్యొచ్చు. అలాగే మీరు ఎంతో సిన్సియర్గా ఇష్టపడుతున్నారు, వాళ్ళను పెళ్లి చేసుకోవాలనుకుంటున్నారు, వాళ్ళు లేకపోతే జీవితం లేదు అనుకుంటున్నారు. అలాంటప్పుడు వారి కోసం కూడా మీరు ఈ ఒక్క పవర్ఫుల్ తాంత్రిక పరిహారాన్ని, తాంత్రిక పద్ధతిని మీరు పాటించవచ్చు. ఇది పురాతన కాలం నుంచి వస్తుంది కాబట్టి చాలా చాలా శక్తివంతంగా పనిచేస్తుంది. మన పెద్దవాళ్ళు ఏది పాటించినా ఆచరించినా ఆ ఆచార వ్యవహారాల్లో కానీ, ఆ పద్ధతుల్లో కానీ, ఆ తాంత్రిక పరిహారాల్లో కానీ చాలా శక్తి ఉంటుందండి. చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి అవి. కాబట్టి ప్రతి ఒక్కరూ కూడా ఎవరైతే ప్రేమించిన అమ్మాయి కోసమైనా, అబ్బాయి కోసమైనా, లేదా వారిని ప్రేమిస్తున్నారు, వాళ్ళని మీ జీవితంలోకి తెచ్చుకోవాలి, పెళ్లి చేసుకోవాలి, వారితో లైఫ్ లాంగ్ ఉండాలి అన్నప్పుడు వారి కోసం, విడిపోయిన భార్యాభర్తలు మధ్యలో థర్డ్ పార్టీ ఉన్నప్పుడు అవి రిమూవ్ అయిపోవాలి, మీతో ప్రేమగా ఉండాలి అన్నప్పుడు టోటల్గా ఒక వ్యక్తిని మీ వశం చేసుకోవాలి, మీ సొంతం చేసుకోవాలి. వారి ప్రేమంతా మీకే దక్కాలి, వారు మిమ్మల్ని ప్రేమగా చూసుకోవాలి, ప్రేమగా ఉండాలి, జీవితాంతం కలిసిమెలిసి ఉండాలి, పక్కకి అస్సలు చూడకూడదు. ఎంతటి అందగత్తెలు వచ్చినా, ఎదుటి వాళ్ళు ఎంత గొప్పోళ్ళు వచ్చినా కూడా మిమ్మల్ని తప్ప వారిని చూడకూడదు. అలా చేసుకోవాలి అని అంటే కనుక ఈ ఒక్క పరిహారాన్ని మీరు చేసుకోండి. వారు మీ వెంటే ఉంటారు, మీ చుట్టూ తిరుగుతారు, మీ మాటే వింటారు. ఎంత దూరంలో ఉన్నా కూడా, ఒకవేళ విడిపోయి ఎంత దూరంలో ఉన్నా కూడా మీరు ఈ ఒక్క పరిహారం చేసంటే పరుగు పరుగున మీ దగ్గరికి వచ్చేస్తారు, మీతోనే ఉండిపోతారు. అంతటి ఒక అద్భుతమైన పవర్ఫుల్ తాంత్రికం అండి ఇది. ఏం చేయాలి మీరు అంటే ఏ రోజైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు, ఎవరైనా చేసుకోవచ్చు. దీనికి నో రూల్స్ అంటే మీరు కనుక రాబోతున్న పౌర్ణమి ఏదైతే ఉందో పౌర్ణమి రోజు చేశారు మొదలు పెట్టారంటే అత్యంత అద్భుతంగా పనిచేస్తుంది, మంచి రిజల్ట్ వస్తుంది. మనకు తెలుసు పౌర్ణమి, అమావాస్య ఇలా కొన్ని తిథులు, నక్షత్రాలు, ఘడియలు ఉంటాయి. ఆ సమయాల్లో చేస్తే చాలా అద్భుతంగా రిజల్ట్ వస్తుంది. నార్మల్ డేస్లో మనం వెయ్యి సార్లు చేసిన రిజల్ట్ రానప్పుడు ఇక్కడ ఒక్కసారికే వస్తూ ఉంటుంది. కాబట్టి ఇలాంటి రోజుని అస్సలు వదులుకోకండి. మీరు ఏం చెయ్యాలి అంటే మీకు కావాల్సింది ఒక స్పూను అన్ని ఆవాలు, కొద్దిగా ఆవాలు, ఒక వైట్ కర్చీఫ్, ప్లెయిన్ ఉండాలి కర్చీఫ్, లేదా వైట్ క్లాత్ ఒకటి తీసుకోండి, శుభ్రంగా ఉన్న క్లాత్ తీసుకోండి, కొత్తదైతే మరీ బెస్ట్. ఇక్కడ ఈ కర్చీఫ్ మీద మీరు ఒక మంత్రం రాయాల్సి ఉంటుంది. ఆ మంత్రం రాసే ముందు మీ మనసులో మీరు కోరుకున్న వ్యక్తి పేరు, మీరు ఇష్టపడ్డ వ్యక్తి పేరు, మీకు దూరమైన వ్యక్తి పేరు మనసులో తలుచుకోండి. వాళ్ళు మళ్ళీ మీ దగ్గరికి రావాలి, సంతోషంగా ఉండాలి అని మనసులో చెప్పుకోండి. ఆ తర్వాత మీరు కోరుకున్న వ్యక్తి పేరు ఇక్కడ రాయాల్సి ఉంటుంది. ముందుగా ఈ కర్చీఫ్ మీద మీరు ఈ మంత్రాన్ని అయితే రాయండి. దాని మీద కొద్దిగా ఆవాలను వేయండి. ఒక ఒక రెండు స్పూన్లన్నీ లేదా ఒక స్పూనుడు ఆవాలు, కొద్దిగా ఆవాలను అందులో వేయండి. వేసాక దాన్ని ఏం చేస్తారంటే దీని మీద మంత్రాన్ని పదకొండు సార్లు మీరు చెప్పాలి. ఆ మంత్రం ఏంటి అంటే ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ. ఓం ఐం హ్రీం శ్రీం ఐం గ్లౌం ఐం నమో ఫట్ స్వాహ. ఈ మంత్రాన్ని పదకొండు సార్లు మీరు చెప్పాలి. పదకొండు సార్లు చెప్పుకున్నాక ఈ మూట ఏదైతే ఉందో దీన్ని మూటలా కట్టేసేయండి. ఆవాలు పెట్టారు కదా కర్చీఫ్లో, అది మూటలా కట్టేసేయండి. ఆ మూటను తీసుకువెళ్ళి మీరు మీ తల దగ్గర పెట్టుకోండి, మీ దిండి కింద పెట్టుకోండి. ఎవరు చూడకుండా, ఎవరితో చెప్పకుండా రహస్యంగా ఈ పద్ధతిని, పరిహారాన్ని మీరు చేయాలని గుర్తుపెట్టుకోండి. ఎవరికి చెప్పకండి. అలా మీ దిండి కింద, మీ పరుపు కింద పెట్టుకున్నారు మీరు పడుకునే చోట. మళ్ళీ దాన్ని ఏం చెయ్యాలి? మళ్ళీ నెక్స్ట్ డే దాన్ని తీసి మళ్ళీ ఈ మంత్రాన్ని పదకొండు సార్లు చదవండి. మళ్ళీ యథావిధిగా మీ దిండి కిందనో మీ పరుపు కిందనో పెట్టుకోండి. ఇలా ఫైవ్ డేస్ కంటిన్యూస్గా చెయ్యాలి. ఐదు రోజులు కంటిన్యూగా చెయ్యాలి. ఇక సిక్స్త్ డే ఆ రోజు ఏం చేస్తారంటే ఈ మూటను తీసుకెళ్లి ఆవాల మూటని రావి చెట్టుకి కానీ వేప చెట్టు కొమ్మకు కానీ కట్టేసి రావాలి మీరు. అలా కడితేనే పని చేస్తుందని మీరు గుర్తుంచుకోవాలి. ఎందుకంటే మీకు ఐదు రోజుల సమయం ఉంది. ఇక్కడ ఐదు రోజుల్లో మీకు దగ్గరలో ఎక్కడ వేప చెట్టు ఉందో, ఎక్కడ రావి చెట్టు ఉందో వెతుక్కోండి. ఊరికి కొద్దిగా దూరం ఉన్నా పర్లేదు, కొంచెం అవుట్ సైడ్ వెళ్ళిపోతే దొరుకుతుంది. కాబట్టి అక్కడ ఉన్న ఒక కొమ్మకి కట్టేసి వచ్చేసేయండి. మీరు ఈ పద్ధతిని పాటించారు, అవలంబించారు, ఆచరించారు, చేశారు అంటే మీరు అక్కడ ఏదైతే ఆ మూట కడుతున్నారో సిక్స్త్ డే అది కట్టంగానే ఒక గంట రెండు గంటల్లో కూడా చాలా మంది రిజల్ట్ వచ్చిందని నాకు చెప్పిన వాళ్ళు ఉన్నారు. కొద్దిగా లేట్ అయితే వాళ్ళకి ఒక సెవెన్ డేసో లేదా లెవెన్ డేసో ట్వంటీ వన్ డేస్ లోపు ఖచ్చితంగా మీరు కోరుకున్న వాళ్ళు మీ వశం అవుతారు. ఎందుకంటే మీకు మధ్య జరిగిన ఘటనలు, సంఘటనలు ఆధారంగా కూడా వాళ్ళు మళ్ళీ రావటం అనేది ఉంటుంది. ఒక్కొక్కసారి పెద్ద పెద్ద గొడవలు జరిగి మనసుని గాయపరిచే మాటలు మాట్లాడుకునేసి దెబ్బ తినేలాగా ప్రవర్తించుకునేసి క్షణాల్లో నిమిషాల్లో వచ్చేయాలంటే కుదరదు కదా. ఇటువైపు కూడా మనం ఏం తక్కువ కాదు, మనం కూడా మాటలు విసిరేసి ఉంటాం. వాళ్ళు తీసుకున్న వాళ్ళు వాటిని మర్చిపోవాలి. అది కొంచెం ఇది అవ్వాలి అంటే గనక కొంచెం సమయం పడుతుంది. మీరు ఏ పరిస్థితుల్లో విడిపోయారు అన్న దాని మీద కూడా బేస్ అయి ఉంటుందని గుర్తుపెట్టుకోండి. చిన్న చిన్న మాట పట్టింపు అలా దూరం అయిపోయారంటే గంట రెండు గంట ఒక్క రోజు రెండు రోజుల్లో తప్పకుండా ఒకటైపోతారు. కొంచెం పెద్ద కారణాలు ఉన్నప్పుడు ఒక ట్వంటీ వన్ డేస్ లోపు ఖచ్చితంగా జరుగుతుంది. ఇక దీనికి రూల్స్ ఏమీ లేవండి, చెప్పాను కదా, ఏ సమయంలో అయినా చేసుకోవచ్చు. పౌర్ణమి రోజు చేయండి, మంచి ఫలితాలు ఉంటాయి. పౌర్ణమి రోజు కుదరలేదు అనుకున్న వాళ్ళు ఎప్పుడైనా కూడా చేసుకోవచ్చు. కానీ మీరు గుర్తుంచుకోవాల్సింది రావి చెట్టుకు కానీ వేప చెట్టు కొమ్మకు కానీ ఈ మూటను కట్టేసి రావాలి అనేది గుర్తుంచుకోండి, ఓకేనా? ఇక ఆ మూట గురించి వదిలేసేయండి, మీరు మర్చిపోవటమే. ఇక ఎవరైతే మేము కష్టాల్లో ఉన్నామండి, బాధల్లో ఉన్నామండి, జనాకర్షణ ధనాకర్షణ లేదండి, మాకు లక్కు కలిసి రావట్లేదండి, అనుకున్న పనులు ఏవి ముందుకు వెళ్ళట్లేదండి, ఎక్కడొక్కడ అర్ధాంతరంగా ఆగిపోతున్నాయి, ఏ పని మొదలు పెట్టినా అన్నీ కూడా ఆటంకాలే ఎదురవుతున్నాయి అని ఎవరైతే బాధపడుతూ ఉంటారో అలాంటి వారందరికీ లక్కుని తెచ్చిపెట్టే చక్రం బిలియనీర్ చక్రం. ఎలా అంటే ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రానికి అంతటి పవర్ ఉంటుందండి. చాలా మంది అంటుంటారు, మాకు సంపాదన సరిపోవట్లేదండి, డబ్బు వచ్చినా మంచినీళ్ళ ఖర్చు అయిపోతుందండి, ఆగట్లేదండి, ఎవరికో డబ్బు ఇచ్చాము తిరిగి రావట్లేదు, మాకు అప్పులున్నాయి తీరట్లేదు, కోర్టు కేసులున్నాయి క్లియర్ అవ్వట్లేదు, సమస్తం తాకట్లో ఉంది, ఇల్లు పొలాలు భూములు ఆఖరికి ఒంటి మీద ఉన్న బంగారం కూడా తాకట్లో ఉండిపోయింది, అది ఇంటికి వచ్చే మార్గం కనపడట్లేదు, కోరిన జాబ్ లేదు, కోరిన వ్యక్తి లేరు, ఇంట్లో చూస్తే గొడవలు, మనశ్శాంతి లేదు, ఆరోగ్యం లేదు, పెళ్ళిళ్ళు జరగట్లేదు, ఉద్యోగంలో గ్రోత్ లేదు, అలాగే ముఖ్యంగా లక్కు లేదండి, ఏ పని మొదలు పెట్టినా కూడా కలిసి రావట్లేదు. ఎవరికైనా జనాలకు మంచి చేద్దామా మేలు చేద్దామా అంటే అది రివర్స్ అయిపోతుంది, గొడవలకు వచ్చేస్తున్నారు, నిష్కారణమైన నిందలు నిష్కారణమైన గొడవలు వచ్చేస్తున్నాయి, ఏం చేయాలో అర్థం కావట్లేదు అని బాధపడేవారు ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో మీ జోబులో మీ ప్యాకెట్లో పెట్టుకుని మీరు వెళ్ళారు అంటే సమస్తం మీ వశమవుతుంది. మీరు ఏది కావాలని కోరుకుంటే అది మీ సొంతమవుతుంది. మీరు దేన్ని కోల్పోయారో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. మీ దగ్గర ఏది లేదో దాన్ని తిరిగి తీసుకువస్తుంది. ఇది విష్ణుమూర్తి చేతిలో ఉన్న సుదర్శన చక్రానికి ఎంత పవర్ ఉంటుందో బిలియనీర్ చక్రాకి అంత పవర్ ఉంటుందండి. ఈ ఒక్క బిలియనీర్ చక్ర మీతో ఉంటే కోరిన వ్యక్తి ఏంటి, కోరిన జాబ్ ఏంటి, కోరిన ఆస్తి ఏంటి, కోరిన ఐశ్వర్యం ఏంటి, కోరిన పదవి ఏంటి, జనాకర్షణ ధనాకర్షణ. ఇన్నాళ్ళు మిమ్మల్ని చూసి గొడవకు వచ్చిన వాళ్ళే మీతో ప్రేమగా మాట్లాడతారు. అంతటి అద్భుతాన్ని చేసి చూపిస్తుంది బిలియనీర్ చక్ర. కాబట్టి ఎవరికైనా బిలియనీర్ చక్ర కావాలి అని అనుకుంటే గనుక ఇక్కడ స్క్రీన్ మీద ఉన్నటువంటి ఈ నెంబర్కి ఒక్కసారి కాల్ ట్రై చేసి చూడండి. నేను దానికి మరింత దైవిక శక్తి నింపి మీ ఇంటి దాకా నేను పంపిస్తాను. I hope ఈ వీడియో మీకు నచ్చే ఉందని భావిస్తున్నాను. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుంటాను. అంతటిదాకా సర్వే జన సుఖినో భవంతు.